Waves Media Telugu కి స్వాగతం. స్త్రీ పాత్రల పోషణలో స్థానం నరసింహారావుది అద్వితీయమైన స్థానమని డాక్టర్ పిసి సాయిబాబు అన్నారు. స్థానం నరసింహారావు 123వ జయంతి సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ బాపట్ల ఆధ్వర్యంలో ఎస్ఎంజి జూనియర్ కళాశాలలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన ప్రతిభా పాటవాలు అనన్య సామాన్యమైనని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. 4 దశాబ్దాల పాటు తెలుగు నాటక రంగాన్ని ఏలారాయన అన్నారు. నాటక కళలో మొట్టమొదటి పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారని గుర్తు చేశారు. పద్మశ్రీ పొందిన తొలి తెలుగు వ్యక్తి కూడా ఆయనే అని, ఆయన గొప్ప చిత్రకారుడు కూడా కావటం విశేషం. స్థానం బాపట్లలో జన్మించటం, బాపట్ల బోర్డు స్కూల్ విద్యాభ్యాసం చేయటం మనందరి గర్వకారణం అన్నారు. బాపట్లలో వారు నివసించే వీధికి స్థానం నరసింహారావు వీధిగా నామకరణం చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ బి దుర్గా ప్రసాదరావు, అధ్యాపకులు సత్యప్రసాద్, సుమతి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
4 దశాబ్దాల పాటు ఆంధ్ర నాటక రంగాన్ని ఏలారు పద్మశ్రీ స్థానం నరసింహారావు గారు. ఆయన స్త్రీ పాత్రలకు పెట్టింది పేరు. స్త్రీ పాత్ర పోషణలో ఆయనది అద్వితీయమైన నటన. ఆ రోజుల్లోనే మరి అంతర్జాతీయ స్థాయిలో కూడా అనేక ప్రదర్శనలు ఇచ్చారు. ఆయన బాపట్ల వాసి కావడం మనందరికీ గర్వకారణం. బాపట్ల బోర్డు స్కూల్లో విద్యాభ్యాసం చేశారు. బాపట్ల చాలా కాలం తర్వాత తెనాలి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యారు. ఇటువంటి గొప్ప నటుడు ఆ రోజుల్లో ప్రేక్షకుల్ని, తొలి పద్మశ్రీ ఆయనకి నాటక రంగంలో. అటువంటి వ్యక్తి బాపట్ల వాడు కావడం మరి మనందరికీ గర్వకారణం. వారిని స్మరించుకోవడం మన కనీస కర్తవ్యం.